Akhanda2 చిత్రానికి కేవలం మరి 2 రోజుల్లో రిలీజ్ కాబోతుండడంతో కూకట్పల్లి అదేవిధంగా బెంగళూరుకి సంబంధించినటువంటి నందమూరి అభిమానులు కూడా భారీగా కటౌట్లు ఏర్పాటు చేసి కూడా బాణసంచాలు కాలుస్తున్నటువంటి విజువల్స్ మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే ఇటు కూకట్పల్లి, హైదరాబాదు అదేవిధంగా బెంగళూరులో వచ్చేసి మోత మోగిస్తున్నారు నందమూరి అభిమానులు. ఈసారి నందమూరి అభిమానులు మటుకు చూస్తుంటే బెంగళూరులో కూడా ఊచకోత కోపించే విధంగా కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుందన్నమాట. అయితే నందమూరి అభిమానులు మటుకు ఇంకా రిలీజింగ్కి బెంగళూరులో కూడా థియేటర్ల దగ్గర విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది ఈ మూవీ కోసం ఎంత ఆతృతంగా ఎదురు చూస్తున్నారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. జై బాలయ్య, జై జై బాలయ్య.